Praise the lord. ప్రియ దేవుని బిడలారా, మరి ఈరోజు మన కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాగ్దానము, దేనిని గూర్చియు చింతపడకుడు గాని ప్రతి విషయంలోనూ ప్రార్థన విజ్ఞాపనల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియజేయుడి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 6వ వచనం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువారు మనకు తెలియజేయుచున్నారు, దేని విషయంలో కూడా ఎటువంటి సమస్య వచ్చినప్పుడు, చింత వచ్చినప్పుడు దేని గురించి కూడా మనము చింతపడని అవసరం లేదండి. ప్రతి విషయం కూడా ప్రార్థన విజ్ఞాపనతో మన దేవుని యొద్ద మొరపెట్టుకున్నట్టయితే మన సమస్యలన్నిటికీ ఆయన పరిష్కారం చూపించే దేవుడు. చింత ఎవరు పడతారు సమస్య వచ్చినప్పుడు అంటే దేవునిని ఎరగని వారు మాత్రమే చింతపడాలి. దేవుని కలిగి ఉన్న మనము, శక్తివంతమైన జీవము కలిగిన దేవుని కలిగి ఉన్న మనము ఏ విషయంలో కూడా చింతపడని అవసరం లేదండి. మరి ప్రార్థన విజ్ఞాపనలతో మన దేవుని యొద్ద మొరపెడదాం. ప్రార్థన ప్రతి సమస్యను మారుస్తుంది. ప్రార్థన ప్రతి పరిస్థితిని మారుస్తుంది. ప్రియ దేవుని బిడలారా, ప్రార్థిద్దాం. ఆమేన్.